Welcome to MLT Telugu channel. NIMS Nizam's Institute of Medical Science Telangana స్టేట్కి సంబంధించి Bsc Nursing, BPT, Bsc paramedical కోర్సెస్కి సంబంధించి అడ్మిషన్ ఈ మంత్లో వస్తుందా రాదా అనేది చాలామందికి ఉన్న డౌట్. సో మీ యొక్క డౌట్స్ అనేది క్లారిఫై చేయడం కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. నిమ్స్కి సంబంధించి అసలు ఎప్పుడు కూడా ఇంత లేట్గా అయితే అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే ఎప్పుడు కూడా రాలేదండి. కావాలంటే మీరు ప్రీవియస్ కూడా మీరు చూసుకోవచ్చు, అడ్మిషన్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో ఉన్నాయి. కానీ ఈసారి అయితే చాలా అంటే చాలా లేట్గా అయితే మనకి ఈ యొక్క అడ్మిషన్ సంబంధించి లేట్ అయితే అవ్వడం జరిగిందనమాట. సో ఇప్పటికైనా ఈ మంత్లో వస్తుందా రాదా అనేది నేను క్లియర్గా అయితే మీకు చెప్తాను. సో మనకి ఈ మంత్లో అయితే పక్కాగా అయితే ఇవ్వాలి ఎట్టి పరిస్థితుల్లోనూ. సో ఇంతకంటే లేట్ చేసే అవకాశం ఉందా అంటే లేదు. ఎందుకని అంటే ఇప్పటికే మనకు అసలు క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోవాలన్నమాట. అలాంటిది చాలా అంటే చాలా లేట్ అయింది. సో ఈ మంత్లోనే మనకి Bsc Nursing సంబంధించి మనకి KNRUHS వాళ్ళు కూడా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో నిమ్స్కి సంబంధించి కూడా ఖచ్చితంగా మనకి ఈ మంత్లో అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. రిలీజ్ చేసినాక అప్డేట్స్ వచ్చినాక నేను మళ్ళీ ఖచ్చితంగా మీకు అప్డేట్స్ అయితే వీడియో చేస్తూనే ఉంటాను. అండ్ మీరు కాలేజీలో జాయిన్ అయ్యేంతవరకు కూడా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తూనే ఉంటాను. కాబట్టి ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేషన్లో పెట్టుకోండి. అండ్ ఎటువంటి చిన్న పెద్ద అప్డేట్ వచ్చినా కూడా నేను ఖచ్చితంగా అయితే వీడియో చేస్తాను, వీడియో చేయకుండా అయితే ఉండను. సో ఎవ్రీ ఇయర్ కూడా నిమ్స్కి సంబంధించి మన ఛానల్ నుంచి ఫస్ట్ అయితే నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో చేయడం జరుగుతుంది. ఒకసారి అది కూడా మీరు చెక్ చేయండి. మీకు ఇంకేమన్నా నిమ్స్కి సంబంధించి డౌట్స్ ఉంటే నాకు మీరు ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా క్వశ్చన్స్ అయితే అడగొచ్చు. ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి అయితే ఇన్స్టాగ్రామ్లో అయితే జాయిన్ అవ్వండి. అండ్ మీకు ఇక్కడ నేను వీడియో చేసేదానికంటే కూడా ముందే మీకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అనేది పెడతాను ఏమన్నా అప్డేట్ కనుక వచ్చినట్టయితే. సో ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. And thank you for watching.